Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరొక నూతన ఉదయకాలంలో ప్రభు తన పరిశుద్ధ సముఖంలో మనందరినీ ఆరోగ్యవంతులుగా, క్షేమముగా, సజీవులుగా నిలబెట్టిన విధానం కొరకు, ఇచ్చిన అవకాశం కొరకు ప్రభు పరిశుద్ధ నామానికే మహిమా ప్రభావాలు సమస్తము కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆత్మీయులందరికీ కూడా యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మరొక నూతన ఉదయకాలపు శుభములు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని నేను ఎంతగానో సంతోషిస్తూ, ఆనందిస్తూ ప్రభుని ఎక్కువగా ఘనపరుస్తున్నాను. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై ప్రభుని స్తుతించి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాన్ని పొందాలని మనవి చేస్తూ, మీ దగ్గర బైబిల్స్ ఉంటే తెరచి చూడండి. లేని పక్షం చదివే మాటలు వినండి, గ్రహించి వాక్యధ్యానంలో నాతో పాటు పాలుభాగస్తులై దేవుని దీవెనలు పొందుకోండి. ఇది నా ధ్యాన వాక్యంగా తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 12వ వాక్యం నుండి చివరి భాగాన్ని చదువుతా ఉన్నాను. మన దేవుడు తన పిలుపునకు మిమ్మల్ని యోగ్యులుగా ఎంచినట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి, మరొకసారి నీకు వందనాలు. గొప్ప తండ్రివి, మహోన్నతుడవు, తిరిగి మరొక నూతన ఉదయకాలములో రీతిగా నీ పాద సముఖములో ఉండి నిన్ను స్తుతించగలిగే శ్రేష్టమైన అవకాశం, సమయం మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు పాలుభాగస్తులు అవుతున్నారు, దీవించబడుతున్నారు. అది కేవలం నీ కృపే. మరింతగా దీవించి ఈ దినం కూడా నడిపించండి. మీరు ఘనత పొందుకోండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి ఈ మాటను మనం కొంచెం జాగ్రత్తగా దృష్టి పెడదాం. పౌలు తెస్సలోనిక సంఘానికి ఈ లేఖ, రెండవ లేఖ రాస్తున్నప్పుడు పౌలుతో పాటు కొంతమంది బృందం ఉన్నారు అక్కడ. ఎందుకంటే బృందం అన్న మాటను ఉపయోగించినంటే అక్కడ చివరిలో మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాను అనలేదు, ప్రార్థించుచున్నాము అని ఉపయోగించారు. అంటే తనతో పాటు కొంత బృందం అనేది. ఈ పౌలు గారి యొక్క బృందము నమ్మకంగా, హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నారు. కారణం ఏంటో తెలుసా? ప్రార్థన యొక్క ప్రాముఖ్యత లేక ప్రార్థన శక్తి ఏంటో ఆ బృందానికి తెలుసు కనుక, దానిలో ఉన్నటువంటి శక్తి వారికి బాగా తెలుసు కనుక, ఎప్పుడు ప్రార్థన చేసినా పౌలు తనతో పాటు బృందము దేవుని భౌతికమైన విషయాల కొరకు, అనగా ధనమని, లేకపోతే ఆ వస్తువులని, అదని ఇదని ఎప్పుడు కూడా అలా అడగలేదండి. మరి ఇంకేం చేశారని ప్రార్థన అని మీరు అడగవచ్చు. మరి కేవలము జ్ఞానము కొరకు, గ్రహింపు కొరకు, శక్తి బల ప్రభావాల కొరకు, ప్రేమ, ఇదే ప్రాముఖ్యమైనది అన్నిటికంటే. వీటి కొరకు మాత్రమే వారు ప్రార్థన చేసేవారు. ప్రధానంగా వారికి ఉండాలని ఇవన్నీ కూడా వారు కోరుకున్నారు, ఆశపడి ప్రార్థిస్తూ మనము కూడా లేక తెస్సలోనిక సంఘంలో ఉన్న ప్రార్థించే ఈరోజు ఈ ప్రార్థనా జీవితం మనకు కూడా అవసరం. క్రైస్తవ జీవితంలో సామాన్యమైనది, అత్యంత ప్రధానమైనది, ఇది అత్యధికంగా నిర్లక్ష్యం చేయబడుతున్నది ఏంటి అంటే ప్రార్థన. చూడండి, ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ప్రార్థన ప్రాముఖ్యమైందా, వాక్యం ప్రాముఖ్యమైందా అని ప్రశ్నించారు అనుకోండి, మీ సమాధానం ఏం చెప్తారు? మనకు రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఏ కన్ను ముఖ్యమని ఏం చెప్తాం? రెండు ముఖ్యమే. గుడ్డోడుకుంటే ఇష్టపడతామా? ఉన్నారు. నీ రెండు కళ్ళు నీకు ఎంత ప్రాముఖ్యమైనవో వాక్యము ప్రార్థన కూడా విశ్వాస జీవితానికి రెండు కళ్ళు అంటే రెండు అవసరమే. వాక్యం లేకుండా ప్రార్థనలో గడపలేము, ప్రార్థన లేకుండా వాక్యాన్ని మనము గ్రహించలేము. రెండు కూడా ప్రధానమైనవి. దేనిని కూడా అశ్రద్ధ చేయడానికి, ప్రక్కన పెట్టడానికి వీల్లేదు. కానీ మీరు తెలుసా, వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటే ప్రార్థన ద్వారా మనం ఆయనతో మాట్లాడుతుంటాం. ఇది మనందరికీ తెలిసిన సత్యమే. అందువల్ల వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థన చేయగలగాలి. దేవుని వాక్యము వినకుండా, వాక్యాన్ని విధేయులు కాకుండా, వాక్యానుసారం నడవకుండా ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవుడు వినడండి, అది దేవునికి అసహ్యం. వాక్యాన్ని విని అంగీకరించి వాక్యానుసారం నడుస్తూ నువ్వు ప్రార్థన చేస్తున్నది దేవునికి అనుకూలమైన ప్రార్థన. కానీ ఏంటంటే ప్రార్థన అనేది అసాధ్యం అనుకున్న దాన్ని సహితము సుసాధ్యము చేసే బలమైన శక్తి. యెహోషువ కాలములో అసాధ్యం అనుకున్నటువంటి యెరికో గోడలు కూల్చబడ్డాయి. సూర్యచంద్రులను అనగా ప్రకృతిని సహితం శాసించగలిగాడు. అతని జ్ఞానమా, అతని ఆ మాట కాదండి, దేవుని శక్తి అనగా ప్రార్థనలోని శక్తి యెహోషువ కాలములో ఇశ్రాయేలు ప్రజల చేత గొప్ప కార్యాలు జరిగించింది. ఇలా ప్రార్థన చేసి 3.5 సంవత్సరాలు వర్షం కురవలేదు. ఇవన్నీ ప్రార్థన అంటే ఎందుకు మా జ్ఞాపకం చేశానంటే, ప్రార్థన అసాధ్యం అనుకున్న ప్రతి దానిని కూడా సుసాధ్యం చేసి చూపించగల శక్తివంతమైనది. ఈరోజు నేను అంటాను, దేవుని సేవకు నీ ప్రార్థన దేవుని సన్నిధి చేరాలంటే ప్రార్థించి నువ్వు దేవుని చేత అంగీకరించబడాలి. అప్పుడు నువ్వు చేసిన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడి దానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తీసుకొస్తుంది నీ దగ్గరికి. హల్లెలూయా. మనము దేవుని నిమిత్తము ప్రార్థిస్తున్నాము, దేని కొరకైతే ప్రార్థన చేస్తాం అది తప్పక మన జీవితంలో నెరవేరుతుంది.
ఆ విశ్వాసము, ఆ బలమైన నమ్మకము మనలో ఉండి దాంతో ప్రార్థన చేయాలి. ఒకవేళ అలా కాకపోతే ఏమండి, దేవుని యొక్క శక్తిని మనము తక్కువ అంచనా వేసినట్లే. దేవుని యొక్క శక్తిని మనం తక్కువ అంచనా వేస్తే ఏమండి, ప్రార్థనలో ప్రతిఫలాన్ని మనం పొందలేమండి. పౌలు తెస్సలోనిక సంఘం కొరకు ఏదైతే ప్రార్థన చేశాడో అది నెరవేరింది. దేవుని స్తోత్రం చెప్పండి. మన జీవితంలో కూడా ఏమండి, ఆయన చేసిన వాగ్దానం తప్పకుండా నెరవేరుతుంది. అది మనం పొందుకోవాలి. ఆయన మహిమను మనం పొందుకోవాలి. ఆయన రాజ్యాన్ని మనం పొందుకోవాలి. అంటే అలా చేయాలని అంటే గత దినాన్ని జ్ఞాపకం చేసుకున్నాం, ఆయనతో సహవాసం అనేది చాలా ప్రాముఖ్యం. ఆ సహవాసం చేయడానికి ఇష్టపడి ప్రార్థనలో ఎడతెగక ఏమండి ఉంటే ప్రార్థన వలన అసాధ్యమైనది ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అది తప్పకుండా దేవుడు సాధ్యం చేస్తాడు. కనుక పౌలు అంటున్నాడు, ఎల్లప్పుడూ మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఆయన మిమ్మల్ని పిలుచుకున్నాడు. ఆ పిలుపునకు యోగ్యులు మిమ్మల్ని ఎంచబడాలంటే మీ కొరకు మేము ప్రార్థన చేయాలి. అలాగే ఆ యోగ్యతను పోగొట్టకుండా అర్హత సాధించుకుని నిత్య రాజ్యం పొందుకోవడానికి ప్రార్థన జీవితంలో ముందు కొనసాగుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తల వంచి కనుమూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. తిరిగి మన నూతన ఉదయకాలంలో శ్రేష్టమైన మాట విన్నాం. నిజమే, మా జీవితంలో ప్రార్థన బలమైన శక్తి ఆయుధమని ఈ వాక్యం చెప్తుంది. అయితే ఆ ప్రార్థన ద్వారా మేము దేనిని జయించలేము అనుకుంటున్నామో దాన్ని జయించగల శక్తిని ఇస్తాను అంటున్నాం. అలాంటి ప్రార్థన జీవితం పౌలు భక్తుడు తన బృందం కలిసి చేసినప్పుడు తెస్సలోనిక సంఘంలో గొప్ప కార్యాలు చేశారు. అలాంటిది ఈరోజు మేము కూడా ఆ గొప్ప కార్యాలు మా నెరవేరాలని ప్రార్థన కొనసాగాలని ఆశపడుతున్నాం. కనుక ఆ కొనసాగింపు మీరు దయచేయండి, మీ సహాయం గ్రహించండి. యేసయ్య నామమున ప్రార్థన అవుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.